హాయ్ అండి, welcome to S V handloom. Me SV హ్యాండ్లూమ్లో ఈ సంక్రాంతికి మీకోసం చాలా వెరైటీస్ తీసుకొచ్చాను. ఆ వెరైటీలో ఇవి వచ్చేసి ప్యూర్ వెరైటీ ఖాదీ, మళ్ళీ వచ్చేసి కతాన్ జార్జెట్, అవి చూపిస్తాను. పొందూరు ఖాదీలో శారీ టోటల్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ప్యూరు, క్లాత్ అయితే హ్యాండ్మేడ్, చాలా లైట్ వెయిట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్ కాంబినేషన్ అయితే. ఇందులో మరొకటి ఫ్యాబ్రిక్ వచ్చేసి కతాన్ జార్జెట్, ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే ఎక్సలెంట్. అన్నీ వచ్చేసి pure handmade katan georgette. Cloth అయితే చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్. మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టి స్టైల్ వస్తుంది, బాల్స్ టైపు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. మరొక వెరైటీ చూపిస్తాను. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ అయితే మాత్రము. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ కూడా, డిఫరెంట్గా వస్తుంది, బాక్స్ టైప్ లాగా. పైన పార్ట్ వచ్చేసి ప్లెయిన్ వైట్ వస్తుంది, కిందికి పింక్ వస్తుంది. అలాగే శారీ అంతా కూడా ఇట్లా బాక్స్ టైప్ లాగా మనకు చాలా డిఫరెంట్గా వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్, ఎక్సలెంట్గా ఉన్నాయి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ప్యూర్ వెరైటీ అయితే. ఇలాంటి వెరైటీ అయితే చాలా వచ్చేసాయి ఈ సంక్రాంతి మీకోసం చాలా తెచ్చేసాను. కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒక్కసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు.
అదే మళ్ళీ
ఈ శారీ కూడా చూడండి, డబల్ షేడు ఖాదీలో ఇది double shade.
మీకు అసలు రేటు తగ్గించిన రేటు పెట్టాను.
First yellow single colour, ఇది డబల్ షేడ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి దీనికి రిచ్ పళ్ళు వస్తుంది.
పెట్టాల్సిన
బ్లౌజ్ వచ్చేసి single colour, red colour blouse వస్తుంది.
రెండు అసలు రేటు తగ్గించిన రెండు పెట్టాను.
ఇలాంటి వెరైటీ చాలా వచ్చేసాయి ప్యూర్ వెరైటీలో. కావాలన్న వాళ్ళు ఒకసారి మా షాప్ విజిట్ కండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.